నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చక్రం తిప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎక్కడున్నారు? కనిపించడం లేదని వైఎస్ఆర్సీపీలో వర్గాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత ఆయన అడ్వైజర్గా వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి అన్నీ తానై సీఎం బాధ్యతలను కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిర్వర్తించారు. ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్చలు జరగాలన్నా, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలన్నా సజ్జల గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి. ఇవాళ అదే పరిస్థితి వైఎస్ఆర్సీపీని కొంప ముంచిందని సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పోటీ చేసిన అభ్యర్థులు, మాజీ మంత్రులు బాహాటంగానే విమర్శిస్తున్నారు. ఏ విషయాన్ని కూడా సీఎంకి జగన్మోహన్ రెడ్డి చేరనీయకుండా అడ్డు తగిలేరు అడుగడుగున సజ్జల రామకృష్ణారెడ్డి గారని వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులు జోగి రమేష్ దగ్గరుండి చాలామంది అన్ని జిల్లాల వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈవేళ ఒక రాష్ట్రానికి ప్రజలు ఎన్నుకుంది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నారు. మరి ముఖ్యమంత్రి మాట్లాడాలి కానీ సలహాదారులు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల్ని, కీలక నిర్ణయాల్ని రాష్ట్ర ప్రజలకి వివరించే అధికారం ఎవరిచ్చారు? అడ్వైజర్ అంటే ప్రభుత్వానికి అడ్వైజర్గా ఉండాలి తప్ప ప్రభుత్వ పాలసీలు చెప్పే రైట్ ఎవరిచ్చారు? ఒకవేళ ప్రభుత్వ పాలసీలు చెప్పాలంటే సమాచార శాఖ మంత్రి ఉంటాడు, సమాచార శాఖ కమిషనర్ ఉంటాడు. మరి ఇవన్నీ చేయకుండా మొత్తం తానే ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి ప్రచారం కూడా జరిగింది. మరి ఇవాళ ఎక్కడున్నాడు ఆయన? కనిపించడం లేదన్న. మరి రానున్న రోజుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ అదే పాత్ర పోషిస్తారా? అదే పాత్ర పోషిస్తే వైఎస్ఆర్సీపీ మళ్ళా ఘోరాతి ఘోరంగా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి మళ్ళీ వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉండకూడదు అనేది వైఎస్ఆర్సీపీలో మెజారిటీ నాయకులు భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారే క్షేత్రస్థాయిలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వాలి, క్షేత్రస్థాయిలో కార్యకర్తలతో నాయకులతో మాట్లాడాలి అనేది చర్చ వైఎస్ఆర్సీపీలో బహిరంగంగానే చర్చ జరుగుతుంది. వాళ్ళ ఎక్కడికి వెళ్ళినా నలుగురు కూర్చున్న చోట ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించే ప్రయత్నం జరుగుతుంది. మరి దీని అందరికీ దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని విషయాలు వెళ్ళనిచ్చి కొన్ని విషయాలు వెళ్ళనీయకుండా అడ్డు చక్రం తిప్పింది, అడ్డుగా నిలబడింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి వైఎస్ఆర్సీపీలో బలమైన నాయకత్వం భావిస్తుంది అది. మరి ఎట్టకేలకు ప్రజలు తీర్పిచ్చారు, వైఎస్ఆర్సీపీ కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కనిపించడం లేదు అని ఆల్రెడీ ఇప్పుడే ప్రచారం వైఎస్ఆర్సీపీలో స్టార్ట్ అయింది. మరి ఇలాగే కనిపించకుండా పోతే వైఎస్ఆర్సీపీ బ్రతికే అవకాశం ఉందని చెప్పి మరో వర్గం కూడా పేర్కొంటుంది. కాబట్టి సజ్జల వల్ల వైఎస్ఆర్సీపీ నిండా మునిగింది, ఇక నుంచి అయినా అలాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెడితే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఇన్వాల్వ్ అయ్యి ప్రజలతో, కార్యకర్తలతో, నాయకులతో క్షేత్రస్థాయిలో పర్యటిస్తేనే ప్రజలకు జగన్ గారికి మధ్య ఒక సంబంధం ఏర్పడుతుంది. లేదంటే ఇలాంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాంటి పెట్టుకుంటే ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులే ప్రతిసారి పునరావృతం అవుతాయని చెప్పి వైఎస్ఆర్సీపీలో ప్రధానమైన నాయకులు అంటున్నారు. మరి ఇదే పరిస్థితి కొనసాగిస్తే వైఎస్ఆర్సీపీ అన్న మారుతుందా, జగన్మోహన్ రెడ్డి గారు మారుతారా మారరా, లేదా అలాంటి వ్యక్తుల్ని పెట్టి మళ్ళీ రాజకీయాలు చేస్తే వైఎస్ఆర్సీపీలో అప్పుడు ఎంతమంది పార్టీలు ఉండాలి, ఎంతమంది పక్కకి వెళ్ళాలనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఏం జరుగుతుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.